హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Anusha Prasanth cooking vlogs. Please do subscribe my channel. బీరకాయ కర్రీని సింపుల్గా అండ్ టేస్టీగా చేసేద్దామా? ముందు బీరకాయ తీసుకొని దాన్ని చక్కగా పీల్ చేసి పక్కన పెట్టుకోవాలి. బీరకాయ వాటర్ ఎక్కువగా ఉన్న బీరకాయ తీసుకోండి, కొంచెం మెత్తగా ఉంటే బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఒక ఆనియన్, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియను, అలాగే మనం పీల్ చేసి పక్కన పెట్టుకున్న బీరకాయ ముక్కలను కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో గరిట ఆఫ్ ఆయిల్ని యాడ్ చేసుకొని కాస్త హీట్ అయ్యాక ఒక స్పూన్ ఆఫ్ పోపును అందులో యాడ్ చేసేసేయండి. పోపు కాస్త ఫ్రై అవ్వగానే ఒక ఎండుమిర్చిని టూగా కట్ చేసేసుకొని అందులో యాడ్ చేసేసుకోండి. అలాగే అది కాస్త హీట్ అయ్యాక కరివేపాకు, ఒక ఆనియన్ కూడా యాడ్ చేసేసి అటు ఇటు ఫ్రై చేస్తూ కలపండి. ఇప్పుడు బాగా ఫ్రై అవుతాయి. సో ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న బీరకాయ ముక్కలు ఉన్నాయి కదా, సో వాటిని ఆల్రెడీ మనం ఫ్రై చేసుకున్న తాలింపులోకి యాడ్ చేసేసేయాలన్నమాట. ఇప్పుడు అవి కాస్త కొంచెం హీట్ అవనిచ్చేసి ఇప్పుడు అందులో కొంచెం వన్ స్పూన్ ఆఫ్ పసుపు, వన్ స్పూన్ ఆఫ్ సాల్ట్ని కూడా యాడ్ చేసేసి అటు ఇటు బాగా కలుపుతూ మిక్స్ చేస్తూ ఉండండి. ఇప్పుడు మిక్స్ చేస్తూ ఒక మూత పెట్టేసి దాన్ని అట్లా క్లోజ్ చేసి వదిలేసేయండి. బీరకాయలో నుంచి మనకి
ఎంత వాటర్ వస్తే అంత మంచిది. సో వన్ టూ టైమ్స్ అలా కలుపుతూ ఉండగానే మనకి బీరకాయలో నుంచి వాటర్ వస్తూ ఉంటాయి. సో చూసారా ఎంత చక్కగా వాటర్ వచ్చాయి. సో ఈ వాటర్ కర్రీకి సరిపోతుంది. సో ఈ వాటర్ ఇంకిపోయేలాగా కర్రీని అటు ఇటు ఫ్రై చేస్తూ ఉండండి. చూసారా బాగా దగ్గరకు వచ్చేలాగా ఫ్రై చేయండి, వాటర్ ఏమీ లేకుండా. ఇప్పుడు కొంచెం హాఫ్ స్పూన్ ఆఫ్ కారం తీసుకొని అందులో యాడ్ చేసేసేయండి. అది కూడా కాస్త స్పూన్తో అటు ఇటు టూ టైమ్స్ త్రీ టైమ్స్.
ఇప్పుడు మనకి చక్కగా కూర రెడీ అయిపోతుంది అనమాట. సో బీరకాయ కర్రీ తినని వాళ్ళు, ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టండి, చక్కగా తింటారు. బీరకాయ కర్రీ చాలా హెల్దీ అండి. So weekly one or two times తినడం చాలా బెస్ట్. చూసారా బీరకాయ కర్రీ ఎంత ఎంత బాగుందో. మనం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం యూజ్ చేయలేదు, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా బీరకాయ కర్రీ ఉంది. సో మీరు కూడా ట్రై చేయండి.